చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. ఇప్పటికే చాలా రోజుల పాటు వర్షాలు అయితే ఇబ్బంది పెట్టినాయి. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ అల్పపీడనం అయితే ఏర్పడబోతుంది. ఏపీలో మళ్ళీ వర్షాలు, వాతావరణ శాఖ హెచ్చరిక జారీ. సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే మరొక బ్రేకింగ్ న్యూస్ అనమాట. మళ్ళీ వర్షాలు అయితే రాబోతున్నాయి ఏపీలోని. ఈ నేపథ్యంలో మనం చూసుకుంటే మళ్ళీ విద్యా సంస్థలకైతే సెలవు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయి. సెప్టెంబర్ ఐదో తేదీ నాటికి పశ్చిమ మధ్య బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్తున్నారు. కోస్తా ఆంధ్ర తీరాన్ని ఆనుకొని ఏర్పడనున్న అల్పపీడనం ప్రభావంతో ఏపీలో మళ్ళీ వర్షాలు కురిసే అవకాశాలు అయితే ఉన్నాయన్నమాట. రాజస్థాన్లోని జైసల్మేర్ నుంచి విదర్భ, తెలంగాణ మీదుగా మచిలీపట్నం వరకు కూడా ఋతుపవన ద్రోణి ఆవరించి ఉన్నట్లు అంచనా అయితే వేసింది. ఇప్పటికే పలు చోట్ల కురుస్తున్న భారీ వర్షాలకు అనేక ప్రాంతాలు నీట మునిగి ప్రజలైతే తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. వీటికి మళ్ళీ ఇవి అదనం అనమాట ఇప్పుడు. సో మొన్నటి వరకు వచ్చినాయి మనకి బంగాళాఖాతంలో అల్పపీడన కారణంగా వర్షాలు వచ్చినాయి. ఇప్పుడు మనకి రాజస్థాన్ నుంచి అయితే వర్షాలు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. అవి ఎలా తెలంగాణ నుంచి ఇలా ఏపీకి అయితే రాబోతున్నాయన్నమాట. వీటి ప్రభావంతో మళ్ళీ ఏపీలో విద్యాసంస్థలకు అయితే సెలవులు ఇవ్వడానికి తప్పదని పరిస్థితి అయితే వచ్చిందనమాట. సో మళ్ళీ రెండు రోజుల్లో విద్యాసంస్థలకు అయితే సెలవులు అయితే రాబోతూ ఉన్నాయి. సో ఇది మనకి ప్రజెంట్ అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.